ఉన్నతమైన స్థానము, ఉన్నతమైన ఒక చిగురును చిగురించగలుగుతాం. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, కుమారుడు మనకంట ఒక కుమారుని దేవుడు అనుగ్రహించాడంట. ఆ అనుగ్రహించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ యొక్క రాజ్యము, ఈ రాజ్యం యొక్క భారం అంతా కూడా ఆయన భుజం మీద భుజముల మీద ఉంటుందంట. ఈ రాజ్య భారం అంతా ఆయన భుజముల భుజముల మీద మోస్తాడంట. నీవు నేను చేసిన ప్రతి పాపము ఆయన భుజము మీద మోయాల్సి వచ్చింది. ఆయన రావడానికి ప్రధానమైన కారణము ఇదే. అందుకే నీ స్థితిగతి ఏంటో మరిచిపోయి ఆ గతిని, ఆ స్థితిని మనం ఎప్పటికీ కూడా జ్ఞాపకం ఉంచుకోనకుండా దాన్ని ఎప్పుడైతే పక్కన పెడతామో అప్పుడే ఒక ఉన్నతమైన చిగురు మనలో చిగురిస్తుంది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, దావీదు చిగురు ప్రవక్త ద్వారా, ప్రవచనం యొక్క నెరవేర్పు ద్వారా ఏ విధముగా అయితే అల్పము, ఆ అల్పము కానినటువంటి ఆ బెత్లెహేమును ఏ విధముగా అయితే దేవుడు ఎంచుకున్నాడో, ఏ యోగ్యత ఏ అర్హత లేనటువంటి మన జీవితంలోనికి క్రీస్తే రావాలని ఆశించినప్పుడు, ఆ క్రీస్తే రావాలని కోరుకున్నప్పుడు నీ యొక్క హృదయములో క్రీస్తుకు చోటు ఇస్తున్నావా? జ్ఞాపకం చేసుకో. ప్రధానమైన కారణము క్రీస్తు యొక్క పుట్టుక, క్రీస్తు యొక్క జన్మము. ఈ యొక్క క్రిస్మస్ క్రిస్మస్ యొక్క ప్రధానమైన సందేశం యొక్క ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? మునుపటి స్థితిని మరచి ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించావో, ఎప్పుడైతే క్రీస్తు నీ యొక్క హృదయంలోనికి వచ్చాడో అప్పటి నుంచి ఒక నూతనమైన క్రియను, నూతనమైన స్వభావం, నూతనమైన ఆ జీవితాన్ని జీవించాలి అని ఆ యొక్క తండ్రి అయిన దేవుడు క్రీస్తునే ఏకైక కుమారుడు, తను ప్రేమించినటువంటి ఆ కుమారుణ్ణి భూమి మీదకి పంపించాడు. ఆ పంపించినటువంటి కారణాన్ని ఈరోజు మనిషి మరిచిపోతున్నాడు. అది మరిచే కదా దేవునికి చాలా దూరంగా జీవించే వాళ్ళు ఎంతో మంది. అందరికీ తెలుసు, నేను ఎంతోమంది చెప్పినట్లు నేను ముగిస్తా. నీతి అవినీతి ప్రతి ఒక్కరిలో ఉంది, అందరికీ తెలుసు. పుట్టిన ప్రతి వ్యక్తికి మంచి ఏదో చెడదో తెలుసా లేదా? ప్రతి మనిషికి తెలుసు. తెలియకేం పాపం చేయట్లే, తెలియకేం క్రీస్తుకు దూరంలే, అందరికీ తెలుసు. కానీ ఎక్కడ ఎక్కడ అల్పమైనవి పాడైపోతాయో, ఎక్కడ అల్పకాల పాపభోగములు దూరమైపోతాయో, ఎక్కడ శరీరము కోరుకున్నటువంటి ఆలోచన ఈ శరీరముకి ఇయ్య ఇయ్య- ఇచ్చేటటువంటి ఆ ఆ దుష్టమైన నీచమైన కార్యములు ఎక్కడ దూరం అవుతాయో అని ఈరోజు దేవుణ్ణే మరవవలసిన ప్రక్రియలో మనిషి బ్రతుకుతున్నాడు. జాగ్రత్త. ఇది ఆలోచన కలిగి ఎంతో కొంత మన జీవితంలో క్రీస్తు ఉన్నాడు, ఆయన మనల్ని అంగీకరించాడు, మనల్ని ఎంచుకున్నాడు. ఈ యొక్క భూమి మీద, యావత్ ప్రపంచం మీద ఇంతమంది ఉండగా నిన్ను నన్ను ఆయన ఎందుకు